కోవూరు మండలంలోని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో రాష్ట్ర పార్టీ పిలుపు మేరకు చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. మాజీ మంత్రివర్యులు, రాష్ట్ర పీఏసీ సభ్యులు నల్లపరెడ్డి ప్రసన్నకుమార్ రెడ్డి ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని నిర్వహించారు. పార్టీ శ్రేణుల్లో ఉత్సాహాన్ని నింపేలా ఈ పోస్టర్ విడుదల కార్యక్రమం సాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి వీరి చలపతిరావు, కోవూరు నియోజకవర్గం పరిశీలకులు కొండూరు అనిల్ బాబు హాజరయ్యారు.
గౌరవ మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క ఆదేశాలతో, నల్లపరెడ్డి ప్రసన్న కుమార్ రెడ్డి గారి యొక్క సూచనలతో ఈనాడు ఈ కార్యక్రమాన్ని చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చేసినటువంటి సోదరులు వీరి చలపతిరావు గారికి, పెద్దలు రాధాకృష్ణారెడ్డి గారికి, అలాగే మల్లికార్జున గారికి, అలాగే మండల కన్వీనర్ అనూప్ రెడ్డి గారికి, అలాగే ఇక్కడ వచ్చేసినటువంటి నాయకులకు, కార్యకర్తలకు అందరికీ పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ని సామర్థ్యాన్ని పెంచి తద్వారా రాయలసీమలో ఉన్నటువంటి 4 జిల్లాలకు, అలాగే నెల్లూరు, ప్రకాశం జిల్లాలకు, అలాగే మాజీ ముఖ్యమంత్రి గారు మీకు అల్టిమేట్ జారీ చేస్తే ఒక్కరంటే ఒక్కరు కూడా టెండర్లు పిలవలేదు. నువ్వు ఈ రోజు పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ని ఆపాలని ప్రయత్నం చేసినా కేవలం 3 ఏళ్లు మాత్రమే ఆపగలుగుతావు. మళ్ళీ వచ్చేది మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. మళ్ళీ నీరు మళ్లించి ఈ 6 జిల్లాల్ని సస్యశ్యామలం చేసే బాధ్యత మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుంటారు. కాబట్టి రేపు పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి నంద్యాలలో బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఇక్కడున్నటువంటి శ్రేణులు, రైతు సంఘ నాయకులందరూ కూడా తప్పకుండా ఈ కార్యక్రమంలో జిల్లా పార్టీ కార్యాలయం నుంచి గౌరవ జిల్లా అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు పెద్ద ఎత్తున బయలుదేరిపోతున్నారు. కాబట్టి వారితో మనమందరం కలిసికట్టుగా పోయి ఈ యొక్క కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా మిమ్మల్ని అందరినీ చేతులు జోడించి వేడుకుంటూ సెలవు తీసుకుంటాం.
అనిల్ గారు, నరసింహారెడ్డి గారు, మల్కాన్ రెడ్డి గారు, ప్రసాద్ రెడ్డి గారు, అన్ని మండలాల కన్వీనర్లు, ప్రెస్ వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ని చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ ఆపిన సందర్భంగా ఇదొక ఉద్యమంగా పోతిరెడ్డిపాడు రిజర్వాయర్ దగ్గరికి వెళ్ళాలని జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలు, ప్రసన్న కుమార్ రెడ్డి గారి సూచనలతో ఈ కార్యక్రమాన్ని రేపు ప్రారంభిస్తున్నాం. శ్రీశైలంలో దాదాపు 90 రోజులు ఓవర్ వాటర్ వస్తుంది, ఫ్లడ్ వస్తుంది. అదంతా కూడా సముద్రానికి వెళ్తాయి, నాగార్జున సాగర్కి వెళ్ళి అటు వెళ్తుంటాయి. వాటిల్ని మనం రోజుకు 3 టీఎంసీలు పోతిరెడ్డిపాడు ద్వారా తీసుకొస్తే మనకి 140 టీఎంసీలు సోమశిల, కండలేరు నిండిపోతాయి. తెలంగాణ వాళ్ళు సోమశిలలోని శ్రీశైలం వాటర్ని 851 అడుగుల నుంచే వాళ్ళు లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకుంటూ ఉన్నారు.
కృష్ణా బోర్డు సూచనలు ప్రకారం మనం 871 అడుగు నుంచి మనం లిఫ్ట్ చేసుకోవాలి. ఈ లోపే వాళ్ళు కొట్టేసుకుంటా ఉంటారు, దాన్ని ఆపేవాళ్ళు ఎవరు లేరు. మన ప్రభుత్వం గట్టిగా చర్య తీసుకుని ఉంటే చంద్రబాబు నాయుడు గారు అలా అందువల్ల మనకి ఇప్పటికే తగ్గిపోయింది సోమశిలలో వాటర్. ఇక 2 మంత్స్కి అసలు ఏమి ఉండదు వాటర్ అక్కడ, మళ్ళా మామూలే. అందువల్ల ఈ కార్యక్రమాన్ని ఖచ్చితంగా అందరూ కూడా వ్యతిరేకించి రేపు ధర్నా కార్యక్రమంలో పాల్గొని రైతులందరూ కూడా తీవ్రంగా నష్టపోతాం లేకపోతే దీన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం చలో పోతిరెడ్డిపాడు పోస్టర్ను ఆవిష్కరించాం. ఈ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి గారు సీఎంగా ఉన్నప్పుడు పోతిరెడ్డిపాడుని శ్రీశైలంలో వచ్చే వేస్ట్ వాటరు ఎక్కువగా పోతున్న టైంలో మనం కావాల్సిన నీళ్లు తీసుకోలేకపోతున్నాం కాబట్టి దీన్ని డెవలప్ చేసి మోటార్లు పెట్టుకోవాలని పెద్ద మోటార్లు పెట్టి లిఫ్ట్ ఇరిగేషన్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఆ రోజు మూడు కూడా ఎడారైపోతాయి. ఎందుకంటే ప్రతి నిత్యం ప్రతిరోజు 3 టీఎంసీ నెల్లూరు జిల్లాకు వస్తే కానీ మన పంటలన్నీ కూడా సస్యశ్యామలంగా క్షేమంగా పండుతాయి. కాబట్టి ఈ పనులు వెంటనే చేపట్టాలని మనం రేపు మన జిల్లా అధ్యక్షుడు కాకాని గోవర్ధన్ రెడ్డి గారు చెప్పినట్టుగా రేపు నంద్యాల జిల్లా పోతిరెడ్డిపాడు రెగ్యులేటర్ దగ్గరికి కార్యక్రమం ఉంది. అక్కడికి అందరూ పోతున్నాం, పోవాలి. అందరూ అందుకని దాంట్లో రైతులు, వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు అందరూ పాల్గొనవలసిందిగా కోరుతున్నాం.
కార్యక్రమంలో పాల్గొని రాష్ట్రానికి జరుగుతున్న ద్రోహాన్ని వివరించి ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాల్సిందిగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు మరియు కోవూరు నియోజకవర్గ రైతులకి ప్రత్యేకించి తెలుపుతూ సెలవు తీసుకుంటాము.
అనిల్ బాబు గారికి, రైతు సంఘ నాయకుడికి, మిత్రుడు మల్లికార్జున రెడ్డి గారికి అందరికీ నా నమస్కారాలు. ముఖ్యంగా ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వంలో ఎన్టీ రామారావు సోమశిలని 50 టీఎంసీలకి పరిమితం చేస్తే, రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రి అయినాక అసెంబ్లీలో దాన్ని 78 టీఎంసీలకి చేశాడు. ఆయన మాజీ కాంగ్రెస్ నేత దివంగత జనార్దన్ రెడ్డి అసెంబ్లీలో లేవనెత్తి మొత్తం నీళ్లు దోచుకోపోతా ఉన్నాడు రాజశేఖర రెడ్డి అని చెప్పి బోరగ పెడితే, అప్పుడు ఆయన అంత వినయంతో రాజశేఖర రెడ్డి, అయ్యా పుల్లిన నీళ్ళయ్యా, సముద్రానికి పోయే పుల్లిన నీళ్ళయ్యా అని చేతులతో వదిలించి చూపించి ఒక చిన్న రంధ్రం ఏర్పాటు చేసి సోమశిలకి మనకు వర్షాలు కురవకపోయినా 60-70 టీఎంసీ వచ్చే స్థాయికి తెచ్చిన మహానుభావుడు రాజశేఖర రెడ్డి గారు. దాని తర్వాత జగన్మోహన్ రెడ్డి ఇంకా కొంచెం పెంచుకోవాలా అనే దాంతో కొన్ని వందల కోట్లలో కూర్చున్నారంటే ఎంత తీరని అన్యాయం రైతు జరుగుతుంది ఒక్కసారి ఆలోచించండి. అంతకు మించి చరిత్రహీనులుగా మిగిలిపోతారు. చూపిస్తాడు రేపు జగన్ సినిమా చూపిస్తా మామ అనే పాట ఉంది, అప్పుడు చూపిస్తాడు నీకు సినిమా. 29లో జగన్మోహన్ రెడ్డి సినిమా చూపిస్తాడు, స్క్రీన్ రెడీగా పెట్టుకొని ఉండు చూసేదానికి అని హెచ్చరిస్తూ ఈ ధర్నాకి అందరూ రైతుల తరఫున పాల్గొనాలని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ నిలుపుదలకు నిరసనగా రేపు చేపట్టబో పోతిరెడ్డిపాడు కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి కొరకు ఈరోజు ఇక్కడ గౌరవ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మరి పోస్టర్ రిలీజ్ చేయడం జరిగింది. రేపు జరగబో కార్యక్రమంలో అందరూ పాల్గొని ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయమని అధిష్టానం ఇచ్చినటువంటి సూచనల మేరకు ఇప్పుడు ఇక్కడ పోస్టర్ రిలీజు, ఈ ప్రెస్ మీట్లు నిర్వహించడం జరుగుతూ ఉంది. ఇటీవల తెలంగాణ అసెంబ్లీ సాక్షిగా తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి వ్యాఖ్యలు మనందరికీ తెలిసినవే. మరి ఆయన అసెంబ్లీలో మాట్లాడుతూ క్లోజ్ డోర్ మీటింగ్ లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారిని ఒప్పించడం జరిగింది, కాబట్టి రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ మనం ఆపగలిగామని చెప్పడం జరిగింది. క్లోజ్ డోర్ మీటింగ్ అంటే తలుపులు వేసుకుని రహస్యంగా మాట్లాడే కార్యక్రమం అది. సో తలుపులు వేసుకుని రహస్యంగా ఇద్దరు ముఖ్యమంత్రులు ఆంధ్ర రాష్ట్రానికి కృష్ణా జలాల నుంచి రావాల్సినటువంటి వాటర్ని నిలుపుదల చేయడానికి చంద్రబాబు నాయుడు శ్రీకారం చుట్టాడు. ఒంగోలుకి ఎలాంటి ఇబ్బంది లేకుండా తాగునీటికి మరి చేసినటువంటి ఘనత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి. ఇప్పుడు మళ్ళా జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రాజెక్ట్ పూర్తి చేయాలనుకుని 90% పూర్తి చేస్తే దాన్ని కూడా కాలు రాసేదానికి మరి కూటమి ప్రభుత్వం నాయకులు మరి ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు శ్రీకారం చుట్టారు. ఒకసారి ఆలోచించాలి ప్రజలందరూ కూడా. మరి రాష్ట్రానికి రావాల్సినటువంటి, మనకు రావాల్సినటువంటి నీటిని కూడా అడ్డుకుంటున్నారంటే రాష్ట్ర అభివృద్ధి ఇంకేం వాళ్ళు ఏమి చేయబోతారు? మరి రాష్ట్రాన్ని పరిపాలించని ప్రజలు వాళ్ళకి అధికారం ఇస్తే కేవలం కేసులకి, దాడులకి, గూండాయిజానికి వీటికే పరిమితమైనారా? కానీ ఈ యొక్క కాలేజీల విషయంలో అయితేనేమి, పిల్లలు చదువుకునే విషయంలో అయితేనేమి, మరి యువత విషయంలో అయితేనేమి, మహిళల విషయంలో అయితేనేమి, అదేవిధంగా రైతులు అయితేనేమి, ఎవరిని కూడా పట్టించుకోకుండా కేవలం ధనార్జనే ధ్యేయంగా మరి ఈ రాష్ట్రం ఎటుపోయినా పర్వాలే, నేను, నా కొడుకు, నా కుటుంబం, నా సామాజిక వర్గం, నా కూటమి నాయకులు బాగా డబ్బు సంపాదించుకుంటే చాలని భాగంగానే ఈ యొక్క రహస్య ఒప్పందం.